ప్రభువునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేసిన. బాగున్నారా మీరందరూ? మీరందరూ బాగుండాలని, ఎల్లప్పుడూ ప్రభుతో ఆనందించే వారిగా ఉండాలని, ఆయనను బట్టి ఎల్లప్పుడూ మీరు సంతోషించే వారిగా ఉండాలని నేను నా హృదయపూర్వకంగా మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు మనము ఏర్పాటు చేసుకున్న దివ్య గ్రంథంలోని ఒక సబ్జెక్ట్ను మనము, ఒక సందేశాన్ని మనం ఈ రోజున నేర్చుకోబోతున్నాం. అదేమిటంటే, మానవుడు నిత్య జీవం పొందుటకు సరైన ఉపదేశం ఇచ్చు ఏకైక గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథం అనేక విషయం గురించి మనం ఇవాళ క్లుప్తంగా మనం నేర్చుకుందాం. ఈ యొక్క కార్యక్రమము యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. ప్రియా జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, ఈ రోజున కూడి వచ్చి కూడి వచ్చి ఒక సందేశాన్ని వింటున్న ప్రజానీకానికి మరి ఒకసారి ప్రభైన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. దేవుడు ఇంతవరకు మనల్ని సజీవం లెక్కలో ఉంచాడు. రాబోయే కాలంలో మనకు నిత్య జీవం కూడా ఇస్తాడు యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో. అందుకు మనము నిరీక్షణ కలిగి సత్యమును చెప్తూ సంఘములో స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ప్రభు యొక్క ఆజ్ఞల ప్రకారంగా జీవించి ముందడుగు వేయాలని నేను ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను ఈ యొక్క కార్యక్రమం ద్వారా. ఈ రోజు ఎంపిక చేసుకున్న కార్యక్రమము మానవుడు నిత్య జీవం పొందుటకు సరైన ఉపదేశం ఇచ్చే ఏకైక గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథం. చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం మనం మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఉండలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుతున్నావు నాయన. తండ్రి, నీ బిడ్డలకు వాక్యాన్ని తెలియజేస్తుండగా నీ యొక్క ఆత్మచేత నన్ను నింపండి నాయన. చెప్పాల్సుకున్న మాటలు సూటిగా నాయన నీ బిడ్డలకు హృదయాలలో గుచ్చుకొని వాటి ప్రకారంగా వారి జీవితాలను మలుచుకొని వాటి ప్రకారంగా ఒక క్రమశిక్షణతో వారి జీవితాలను మీకు సమర్పించుకొని క్రీస్తు ద్వారా సమస్తము ఉంటారు వారి యొక్క నీతి క్రియలు జీవితం సహాయం చేయండి. నన్ను నీ యొక్క నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటును మరుగుపరచండి నాయన. నీ బిడ్డలకు ఆత్మజ్ఞానాన్ని దయచేయండి, అర్థం చేసుకునే గల శక్తిని దయచేయండి తండ్రి. వినగలిగే హృదయాన్ని, గ్రహించే గృహ హృదయాన్ని, వినగలిగే చెవులను దయచేయమని తండ్రి. వినవాక్యాన్ని వాళ్ళు వదిలిపెట్టకుండా వారి యొక్క హృదయం ఉంచుకున్నారు సహాయం చేయమని మా ప్రభువు మీ ప్రియ కుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ప్రియా దేవుని పిల్లలారా, ఈ రోజున బైబిల్ ఉన్నవారు బైబిల్ తెరవలసిందిగా నేను ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. యోహాను రాసిన పత్రిక పదిహేడవ అధ్యాయము మూడవ వచనంలోని మాటలు మనము ఒకసారి చదువుకుందాం. అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్యజీవం. ప్రియా దేవుని పిల్లలారా, ఎంత క్లియర్ గా రాశారు బైబిల్ గ్రంథంలో. అపోస్తలుడైన యోహాను గారు రాశాడు. యోహాను గారు మొత్తం బైబిల్ గ్రంథంలో కొత్త నిబంధన గ్రంథం ఇరవై ఏడు పుస్తకాలలో ఒక సువార్త, మూడు పత్రికలు రాశాడు. రాసిన సువార్తలో చెప్పే మాట ఏమిటంటే నిత్య జీవం గురించి చెప్తా ఉన్నాడు. అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును. ప్రియా దేవుని పిల్లలారా, దేవుని దేవుని యొక్క విషయాలన్నీ కూడా క్లుప్తంగా మానవులకు తెలియజేస్తున్నాడు యోహాను గారు. యోహాను గారు చెప్పే మాట ఏంటంటే, అద్వితీయ సత్యదేవుడు అనే విషయాన్ని ఆయన ఆయన రాసిన సువార్తలో క్లుప్తంగా తెలియజేస్తా ఉన్నాడు. అద్వితీయుడు. ఆరో అధ్యాయం నాలుగో వచనం ద్వితీయోపదేశ కాండంలో క్లుప్తంగా మనకు రాసి రాసి ఉంది. ఇజ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడైన యెహోవా, ఒక్కడు మాత్రమే దేవుడు, ఇద్దరు ముగ్గురు లేరు అనే విషయాన్ని క్లుప్తంగా తెలియజేస్తా ఉన్నాడు యోహాను గారు. అక్కడ మోషే గారు కూడా అదే విషయాన్ని తెలియజేశాడు. ఒక్కడు మాత్రమే దేవుడు, ఇద్దరు ముగ్గురు అనే వ్యక్తులు లేరు, ఆయనే సత్యదేవుడు. ఆ ఒక్కరిని మాత్రమే మనం ఆరాధించాలి. ఆ ఒక్కని ద్వారానే సర్వ సృష్టి కలిగింది. ఆ ఒక్కరి ద్వారానే మనము జీవిస్తున్నాం, మనం చెల్లించుచున్నాం, మనం ఉనికి కలిగి ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు సరైన ఉపదేశాన్ని ఇస్తా ఉన్నది బైబిల్ గ్రంథము. ఏమని ఉపదేశము అంటే, నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట మీకు ఇచ్చి తిని అని అపొస్తలుడైన పౌలు గారు పదిహేనవ అధ్యాయము మూడవ వచనంలో ఒకటవ కొరింథీలో చెప్పాడు.
ఉపదేశం అతనికి దేవుడు యేసుక్రీస్తు ద్వారా అపోస్తులుడైన పౌలు గారికి ఇచ్చాడు. అదే విధంగా బైబిల్ గ్రంథం కూడా ఉపదేశం ఇస్తా ఉన్నది. ఏమని అనంటే, అరవై ఆరు పుస్తకాలు ఉన్నా గాని ఒక ఆత్మచేత రాయబడిన బైబిల్ గ్రంథం ఇది. ఈ బైబిల్ గ్రంథంలోని మన యొక్క జీవితాలకు సరిపోను యొక్క జీవితం కొనసాగించడానికి, క్రీస్తులో జీవించడానికి, క్రీస్తును కలిగి జీవించడానికి, దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా ఈ లోకంలో ఏ విధంగా పరిశుద్ధమైన జీవితం జీవించి పరలోకానికి మెట్టు ఎక్కడానికి ఏ విధంగా అయితే మన జీవితాలు కట్టుకోవాలనో ఈ బైబిల్ గ్రంథం మనకు సరిపోద్ది. ప్రియ దేవుని పిల్లలారా, మనకి ఏ పుస్తకాలు అవసరం లేవు. మహాజ్ఞానం బైబిల్ గ్రంథంలో ఉంది. నువ్వు పుట్టుక నుంచి చనిపోవడం వరకు, తల్లి గర్భంలో నువ్వు రూపింపబడే విషయం కూడా, చనిపోయి సమాధిలో పెట్టిన తర్వాత తిరిగి లేపబడే విషయం కూడా, ఈ శరీరం ఏమవుద్ది, మళ్ళీ ఈ శరీరం నుంచి ఇంకొక మహిమ శరీరం ఏ ఏ విధంగా వచ్చుద్ది, తండ్రితో ఏ విధంగా మనము ఆ యొక్క నిత్య జీవంతోని మనం ఏ విధంగా జీవిస్తాం అనేక క్లుప్తమైన సమాచారం మనకు బైబిల్ గ్రంథంలో ఉంది. దేవుడైన యెహోవాను, రక్షకుడైన యేసుక్రీస్తును తెలుసుకొనుటే నిత్య జీవం. దేవుడు ఒక్కడే అని తెలుసుకోవాలి. మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడని ఒప్పుకోవాలి. రక్షకుడైన యేసుక్రీస్తు, విమోచకుడైన యేసుక్రీస్తు మన కొరకు పాపముల మన పాపముల గురించి పరిహారం చెల్లించిన వ్యక్తి ఎవరు అని అంటే ఆయన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు. దేవుడు ఏర్పాటు చేసుకున్న సాధనం ప్రపంచ మానవుల కొరకు, సర్వ మానవాళి పాపముల కొరకు ఒక వ్యక్తిని దేవుడు మనుషుల నుండి ఏర్పరచుకున్నాడు. ఆ వ్యక్తి పేరే యేసుక్రీస్తు ప్రభు. ఆ యేసుక్రీస్తు ద్వారా మనకు రక్షణ, విమోచన, నిత్య జీవం మూడున్నాయి. ప్రియా దేవుని పిల్లలారా, భారతదేశంలో ఒకప్పుడు క్రైస్తవులు అనబడేవారు ఒక్కరు కూడా లేరు. తోమా ఎప్పుడో క్రీస్తు పూర్వం అరవై ఐదు సంవత్సరంలో వచ్చినట్టుగా మనకు సాక్ష్యాలు ఉన్నా గాని రెండు వందల మూడు వందల సంవత్సరాల క్రితము భారతదేశంలో క్రైస్తవం కొరవాడిపోయింది. భారతదేశంలో ఉన్న జనానికి దేవుని యొక్క విషయాలు తెలియవు, నిజ దేవుని యొక్క విషయాలు తెలియవు. కానీ దేవుడు కనికరించి మనల్ని మన మీద దయ చూపి దేవుడు మిషనరీస్ ద్వారా, అనేకమైన వ్యక్తుల ద్వారా మన భారతదేశానికి స్వచ్ఛమైన వాక్యము, స్వచ్ఛమైన దేవుని యొక్క రాజ్యం గురించిన విషయాలు, పరలోక సంబంధమైన విషయాలు, ఈ లోకంలో ఏ విధంగా జీవించాలి, క్రీస్తు మనకు ఏ విధంగా క్రీస్తు మనకు ఏ విధంగా మన పాపముల గురించి పరిహారం పొందడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న సాధనమని బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తా ఉన్నది.
ఎక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభు దేవుడని బైబిల్ గ్రంథంలో ఎక్కడ లేదు. దేవుని కుమారుడని మాత్రమే రాసి ఉంది. యోహాను పత్రి యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో అయితే క్లియర్ గా ఉంది. యేసుక్రీస్తు ప్రభు దేవుడని, దేవుడు కుమారుడని, దేవుడని కాదు కానీ దేవుని కుమారుడని ఎవడైతే ఒప్పుకుంటాడో వాని నిత్య జీవం ఉంటుంది. మనలో నిత్య జీవానికి హక్కుదారుడు అవుతాడు. ప్రియా దేవుని పిల్లలరా, అద్వితీయ సత్య దేవుడవైన నిన్ను పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం, ఎరుగుటయే, తెలుసుకొనుటయే నిత్య జీవం. మరి తెలుసుకోగానే అయిపోద్దా? పరలోకం వచ్చ వచ్చుద్దా? నిత్య జీవం వచ్చుద్దా? జీవగ్రంథంలో పేరు ఉంటుందా? దేవునితో దేవుని యొక్క మహిమలో మనకు జీవిస్తామా? ఆయన యొక్క శక్తి ప్రభావాల ముందట మన యొక్క పరిశుద్ధత నిలబడుద్దా? ప్రియ దేవుని పిల్లలారా, ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనల్ని పరిపాలిస్తున్న మన యొక్క రాజు దగ్గరికి మనం వెళ్ళలేం. మనం పరిపా పరిపాలిస్తున్న మన యొక్క మన యొక్క రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న, మన దేశాన్ని పరిపాలిస్తున్న, మన జిల్లాను పరిపాలిస్తున్న పరిపాలిస్తున్న నాయకుని దగ్గరికి వెళ్ళి కూడా మనం కూర్చోలేం, వారితో మాట్లాడలేం, వారితో సంపాదించలేం, వారితో స్నేహితం చేయలేం, వారితో కూర్చొని తినలేం. కానీ ప్రపంచాన్ని కలగజేసిన, లోకాలను కలగజేసిన, సర్వ సృష్టిని కలగజేసిన దేవునితోనే మనము దేవునికి పిల్లలుగా కావడానికి, ఆయనతో జీవించడానికి, ఆయన మహిమలో ఉండడానికి, ఆయనతో జీవించడానికి గొప్ప అవకాశము యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మనకు కలిగింది. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎట్లా తప్పించుకుంటాం? ప్రియ దేవుని పిల్లలారా, మనం ఆలోచన చేయాల్సిందా, ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మానవుని మానవుని యొక్క నిత్య జీవం పొందుటకు యేసుక్రీస్తు ప్రభు మధ్యవర్తిగా మనకు దేవునికి మధ్యవర్తిగా ఉండి మన పాపములన్నింటినీ కూడా పరిహ పరిహ పరిహరించి యేసుక్రీస్తు ప్రభు తన భుజాల మీద తన మీద వేసుకొని మనకు బదులుగా ఆయన ముళ్ళ కిరీటం, మనకు బదులుగా ఆయన దెబ్బలు, కొరడ దెబ్బలు, మనకు బదులుగా మన యొక్క శిక్ష మొత్తం ఆయన మీద ఆయన మీద వేసుకొని ఆయన భరించి ఆయన సమాధి చేయబడి దేవుని చేత లేపబడి ఈ రోజున దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చున్నాడు. ప్రియా దేవుని పిల్లలారా, ఇది సత్యమైన సువార్త. ఇంకొక విషయం, నిత్య జీవం పొందాలి అని అంటే మనం ఇంకా ఏ విధంగా ముందుకు వెళ్దామో మరి ఒక వచనంలోని మనము మాటను నేర్చుకుందాం. బైబిల్ ఉన్న వారు తిరవలసిందిగా నేను ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. రెండవ పేతురు రెండవ అధ్యాయం పదకొండవ వచనంలోని మాటను మనం ఒకసారి పరిశీలన చేద్దాం. దేవుని ప్రేమను బట్టి, ఆయన గుణాలను బట్టి లోకంలో ఉన్న దురాశలను వదిలి వదిలి దేవ స్వభావం కలిగి పిలుపు తగ్గట్టుగా బ్రతకాలి. దేవుని యొక్క స్వభావం మనకు రావాలి. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యొక్క గుణాతిశయములు ఏ విధంగా ఉన్నాయి మనము తెలుసుకోవాలి.
లోకములో ఉన్న దురాశలను మనం వదలాలి. చదువుకుందాం మనము. రెండవ అధ్యాయం ఒకటి పదకొండు వచనాలు కాకుండా ఒకటో ఒకటి పదకొండు కాకుండా ఒకటి నాలుగు నుంచి పదకొండు వరకు మనం క్లియర్ క్లియర్ గా క్లుప్తంగా మనకు సమాచారం ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, మీరు ఇట్టి క్రియలు చేయవారైతే ఎల్లప్పుడూ తొట్రిల్లరు అనే విషయాన్ని మనకు పదకొండవ వచనంలో తెలియజేస్తున్నా. నాలుగు నుంచి పదకొండు వరకు ఉన్న విషయాలు మనం ఒకసారి పరిశీలన చేద్దాం. దేవుని ప్రేమను బట్టి, ఆయన గుణాలను బట్టి లోకంలో ఉన్న దురాశను వదిలి దేవ స్వభావం కలిగి పిలుపు తగినట్టుగా బ్రతకాలి. మనల్ని దేవుడు పిలిచాడు. మనం లోకానుసారంగా పాపపు జీవితంలో జీవించుకుంటూ శరీరానుసారమైన ఆలోచనలతోని చెడు స్వభావంతోని లోకంలో ఉన్న వాటిని అన్నింటినీ కూడా అనుభవించుకుంటూ పాపపు స్వభావంలో ఉండి దేవునికి అయిష్టంగా అపవిత్రంగా మనం ఉన్న మనము పవిత్రులుగా చేయడానికి దేవుడు నిశ్చయించుకున్నాడు. కాబట్టి దేవుడు ప్రేమ కలిగిన వాడు, జాలి దయ కలిగిన వాడు కనుక మన మీద మనల్ని కనికరించి తన కుమారులుగా స్వీకరించడానికి లోకాస్త లోకస్తులుగా లోకంలో ఉన్న మనము మనము యొక్క జీవ కిరీటానికి నిత్య జీవానికి అర్హులుగా కాదు. నిజంగా దేవుని యొక్క పరిశుద్ధతలో మనం ఉండలేం. ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు, పవిత్రుడు. ఆయనలో యేసుక్రీస్తు ప్రభులో ఏ నిష్కల్మషము నిష్కల్మషం లేదు. కాబట్టి ఆయనను దేవుడు ఏర్పాటు చేసుకొని ఆయన ద్వారా మనకు రక్షణ కలగజేశాడు. మరి మనము నిత్య జీవానికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి అనే ఒక విషయాలు మనకు రెండు పేతురు రెండవ పేతురు ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో మనకు క్లియర్ గా తెలియజేస్తా ఉన్నాడు. మీరిట్టి మీరిట్టి చే మీరిట్టి క్రియలు చేయువారైతే ఎల్లప్పుడూ దారి తప్పరు. క్రీస్తు రాజ్యంలో ప్రవేశం ఎలా ఉంటుంది అని అంటే మీరు ఇట్టి క్రియలు చేయాలి. ఏ క్రియలు చేయాలి ప్రియ దేవుని పిల్లలారా? అదే విషయం నాలుగో అధ్యాయం నాలుగో వచనం పదకొండు నుంచి ఉంటది. అక్కడ ఏమని అంటే విశ్వాసము అనే ఒక విషయము, సద్గుణము, జ్ఞానము, ఆశా నిగ్రహము, సహనము, భక్తి, సహోదర ప్రేమ, దయ, ఈ యొక్క బా ఈ యొక్క ఈ విషయాలన్నీ మన యొక్క జీవితంలో అమలు పరుచుకున్నట్టయితే సద్గుణం అనేది ఉండాలి, విశ్వాసం అనేది ఉండాలి, ఆశా నిగ్రహం అనేది ఉండాలి, సహనం అనేది ఉండాలి, దయ అనేది ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే మనం వీటన్నిటిని కూడా మన యొక్క జీవితంలో అమర్చుకున్నట్టయితే ఒక ఇంటిలో మనము అనేకమైన వస్తువులు, మనకు ఉపయోగపడే వస్తువులన్నింటినీ కూడా మన ఇంట్లో అమర్చుకుంటాం. మనం ఒక్కొక్క ఒక్కొక్క రూములో ఒక్కొక్కటి పెట్టుకుంటా ఉంటాం. ఎందుకంటే సౌకర్యవంతంగా ఉండడానికి. దేవుని యొక్క రాజ్యంలో మనం ప్రవేశించడానికి కూడా ఇగో ఇలాంటి క్రియలు చేయాలి. వీటన్నిటిని మన దేహంలో ఉంచుకోవాలి, మన మనసులో ఉంచుకోవాలి, మన హృదయంలో ఉంచుకోవాలి. జారత్వము, దొంగతనము, అబద్ధము, వ్యభిచారము, సహోదరుని ద్వేషించడము, శరీర క్రియలు ఏమైతే ఉన్నాయో మనకు ఐదో అధ్యాయంలో ఉన్న